నటుడు నవదీప్ అండ్ హీరో శివాజీ రీసెంట్గా ఒక మూవీకి సంబంధించిన ప్రెస్ మీట్లో ఒక విలేకరి పాప్కార్న్ రేట్ల గురించి క్వశ్చన్ చేయగా నవదీప్ ఏమన్నాడంటే, ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత 11:30 షో, లంచ్ తర్వాత 2:30 షో, స్నాక్స్ తర్వాత 6:30 షో, డిన్నర్ తర్వాత 9:30 షో ఉంటుంది, ఇంకా పాప్కార్న్ ఎందుకు తింటారన్నట్టుగా చాలా వ్యంగ్యంగా నవ్వుతూ మాట్లాడారు. పక్కనే ఉన్న శివాజీ, పాప్కార్న్ అనేది పెద్ద అంతర్జాతీయ సమస్య అయిపోయిందా, మూవీ చూడడానికి వచ్చిన వాళ్ళు పాప్కార్న్ ఎందుకు తినడము, అండ్ పాప్కార్న్ తక్కువ రేటుకి ఇవ్వాలంటే ఇంట్లో పండించుకొని తీసుకురావాలంటూ చాలా చులకనగా మాట్లాడారు. ఇది విన్న వాళ్ళంతా మరి పాప్కార్న్ అవసరం లేనప్పుడు మరి మీ సినిమా థియేటర్లలో ఎందుకు అమ్ముతున్నారు? 1500 రూపాయల పాప్కార్న్, 250 రూపాయల కూల్ డ్రింక్, 60 రూపాయల సమోసా అన్న, ఎంత దారుణంగా ప్రజల్ని దోచుకుంటారు మీరు. ఒక మధ్యతరగతి ఫ్యామిలీ థియేటర్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు ఈ రేట్ల వల్లనే. దీన్ని క్వశ్చన్ చేస్తే, దీన్ని అడిగితే ప్రజలపైన మీరు ఇంత వ్యంగ్యంగా మాట్లాడతారా అంటూ సీరియస్ అవుతున్నారు ప్రతి ఒక్కరు.